మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంటి నిర్మాణం చేసుకునేటప్పుడు తప్పనిసరిగా వాస్తు ప్రకారం ఇంటి నిర్మాణం చేయడం మంచిది అని మన పెద్దవారు చెప్తూ ఉంటారు. కాకపోతే చాలామంది వాస్తు పండితులను పిలవకుండానే వారి యొక్క అవసరాలని బట్టి ఇంటి నిర్మాణం చేస్తున్నారు. పంచభూతాలుగా మనం పేర్కొనే ఆకాశం, భూమి, గాలి, నిప్పు, నీరులకు తగిన ప్రాధాన్యతనిస్తూ ఇంటి నిర్మాణం చేస్తే ఆ ఇంటిలోని వారందరూ సకల సంతోషాలతో, సౌకర్యాలతో జీవిస్తారని వాస్తుశాస్త్రం చెప్తోంది. మనం ఇష్టం వచ్చినట్లు ఇంటి నిర్మాణం చేయడం అలాంటి ఇంట్లో నివసించి ఎన్నో కష్టాలను కోరి తెచ్చుకున్నట్లే అవుతుంది. వాస్తు పండితుల సలహా ప్రకారం ఇంటిలోని పడక గది ఈ దిశలో ఉండకూడదు. ఏ దిశలో ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన వాస్తు పండితులు పడక గది కొన్ని దశలలో ఉండకూడదని అంటున్నారు. అందులో ముఖ్యమైన తూర్పు దిశ. ఈ దిశలో ఏర్పాటు చేసుకున్న పడక గదిలో నిద్రిస్తే ఆ కుటుంబంలో ఉన్న వారికి మనశ్శాంతి ఉండదు. భార్య భర్తల మధ్య అన్యోన్యత తగ్గుతుంది. అంతేకాకుండా కుటుంబంలో యాజమాని చాలా దీనస్థితిలో ఉండిపోతుంది. మనశ్శాంతి ఉండదు. పడుకుంటే నిద్ర పట్టదు. ఏం చేయాలో తెలియదు. అనారోగ్య సమస్యలు వస్తాయి. మనసు నిలకడగా ఉండదు. ఏ పని సరిగ్గా చేయలేరు. ఆరోగ్యం బాగా దెబ్బతిని మనం వినకూడని వార్తలను వినవలసి వస్తుంది. క్రమేపీ ఆర్థిక పరిస్థితిని కూడా తారుమారయ్యే పరిస్థితి ఉంటుందని నిపుణులు చెప్తున్నారు. కాబట్టి తూర్పు దిశగా ఉన్న గదులను పడక గదిగా వినియోగించవద్దని వాస్తు నిపుణులు ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. కావున ఈ వాస్తు నియమాలను పాటించి మీరు మీ కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో ఆరోగ్యంగా ఉండండి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.